చాలాసార్లు రిక్వెస్ట్ చేశారు, రావేణు రావేణు అంటే అప్పటికి రెండు మీటింగ్స్ రాలే. ఇంతకుముందు చాలా మీటింగ్స్కి అటెండ్ అయ్యాను. ఎందుకు నాకు దాన్ని కిబో సువర్ణ మేడం గారు చేసినట్టు నేను కూడా కిబో చేశాను. కిబోలో కూడా నిజాయితీ లేదు. ఫస్ట్లో చెప్పింది ఒకలాగా ఉంది, తర్వాత మనము ఆ టార్గెట్ చేశాక ఒకలాగా దాంట్లో కూడా మోసం జరిగింది. అది ఎంతో మంచిది, ఆ కారు వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది, ఎంతో గొప్పగా చెప్పారు, కానీ దాంట్లో కూడా నిజాయితీ లేదు. నేను కూడా అలాగే దీన్ని కూడా అలాగే నమ్మాను. ఇవన్నీ వస్తాయి పోతాయి ఎన్నో మనం చూస్తున్నాం అనుకున్నాం. కానీ వదిన గారు మీటింగ్ తీసుకొచ్చారు, పూర్ణిమా కృష్ణ గారు మీటింగ్ హాజరయ్యాను. ఆ సరుకు డెమో చూపించారు. సరే వాళ్ళు ఏం చూపించారో మరి మనం వాడితే తెలుస్తుంది కదా. ఇప్పుడు లాటరీ ఎవరికో తగిలింది, వాడి కారు తగిలింది కదరా, వాడికి అది తగిలింది అంటాం. ముందు మన లాటరీ టికెట్ కొంటేనేగా మనకు తగిలేది లేదు తెలియదు. అలానే అసలు మనం సరుకు వాడదామనే ఉద్దేశంతో మా వాడికి హెయిర్ ఫాలింగ్ అయ్యేది బాగా. హెయిర్ ఫాలింగ్ వాడ దాంట్లో హెయిర్ ఆయిల్ తీసుకున్నాం. తర్వాత అన్నిట్లాగానే ఒక వంద పీవీస్ లాగా కుకింగ్ ఆయిల్, సోప్స్ అవన్నీ తీసుకున్నాం. హెయిర్ ఫాలింగ్ వన్ వీక్ అయ్యేసరికి అసలు హెయిర్ ఫాలింగ్ చాలా తగ్గింది. సోప్ కూడా ఈ మచ్చలు అవన్నీ చాలా క్లియర్ అయినాయి. కుకింగ్ ఆయిల్ చాలా అద్భుతంగా ఉంది. రేటు ఎక్కువ అనిపించింది కానీ మనం వాడే ఆయిల్ మీద తక్కువ వేసుకోవచ్చు. అది నాలుగు స్పూన్లు వేసే కాడ ఇది రెండు స్పూన్లు వేసుకుని నెలకు వచ్చేసరికి చాలా ఆయిల్కి పోల్చుకుంటే ఇది క్వాలిటీ బాగుంది, రుచిలో నెంబర్ వన్ ఉంది, ప్లస్ ఆయిల్తో పోల్చుకుంటే తక్కువ పట్టింది. ఆహా, ఇది ఫస్ట్ రేట్ ఎక్కువే కానీ మన క్వాంటిటీలో చాలా తక్కువ. ఇప్పుడు సోప్ చూడండి, మీరు సంతూర్ సోప్ చూడండి, అది వాడి చూడండి, లాస్ట్కి మనకి ఇంకా ఒక పది పదిహేను రోజులు ఉండగానే అది పగిలిపోతుంది. ఇది లాస్ట్ చిన్న ముక్క వరకు కూడా మనకి ఇంకా రెండు స్నానాలు పనిచేస్తుంది. ఇది వెస్టేజ్లో ఉన్న గొప్పతనం, ఈ సరుకులో ఉన్న నిజాయితీ. అది సెంటెడ్ సోప్స్, ఇవేమో normal organic aloe vera neem soaps. ఇట్లా అసలు మనము ముందు చెప్పాలంటే మనం వాడాలి కదా అనేసి ప్రతి ప్రోడక్ట్ ప్రతి ఐటెం మా పిల్లల మీద కూడా ప్రయోగించాను. మా పిల్లలకు, మా చిన్న బాబుకి అయితే విపరీతమైన వామిటింగ్స్ అవుతుంటే ఆ సిఎండి డ్రాప్స్ అసలు నాకు ఐడియా లేదు. ఆ water minerals eighty four minerals ఉంటాయి అన్నారు కదా అనేసి మనం ఇచ్చి వాడదామనేసి ఎవరు సజెషన్ తీసుకోకుండా నాకంత నేనే ధైర్యంగా ఆ రోజు పన్నెండున్నర అయింది. ఏ డాక్టర్ కూడా వెళ్ళా ఉండరు, కానీ నాకు భయం వేస్తుంది. మా అబ్బాయి కొంచెం వీకు, అసలు ఏం చేద్దామన్నట్టు సిఎండి డ్రాప్స్ ఇచ్చాను. కానీ తెల్లారేటప్పటికి మళ్ళీ స్కూల్కి వెళ్ళి నాకు చాలా అద్భుతం అనిపించింది. ఇట్లా ప్రతి ప్రోడక్ట్. ఇంకోటి ఏంటంటే దీంట్లో వాటర్ డ్రాప్స్ కూడా ఒక ఐటమ్ ఉందండి, అది ఎవరు తెప్పియరు, కానీ అసలు దాని మీద ప్రయోగం చేద్దాం. చాలా మందికి అన్ని వ్యాధులు ఉంటే నిద్రలేమి కూడా ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళు అసలు వాళ్ళు ఎంత నిద్ర నిద్ర పోదామన్నా నిద్ర రాదు. అట్లాంటి వాళ్ళు చాలా స్ట్రెస్.
మా షాప్కి వచ్చి ఇట్లా నాకు నిద్ర రావట్లేదు, రెండింటికి మెలుగు వస్తుంది, మూడింటికి మెలుగు వస్తుంది అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు ఏంటి నిద్రలేమి అంటే మన దాంట్లో ఓరల్ స్ప్రే అని ఉంది. అది ఒక స్ప్రే నాలుగు కింద చేసుకుంటే మనం తొమ్మిదింటికి చేసుకుంటే పదింటికి ఎంత డీప్ నిద్ర వస్తుందో నేను అనుభవించాను. నాకు నిద్రలేమి లేదు, కానీ అసలు ఈ ప్రోడక్ట్ మనం వాడాలంటే ఇంకోటికి చెప్పాలి కదా అని ఓరల్ స్ప్రే తెప్పించాను. అది వాడితే ఎంత అద్భుతంగా ఉందో. నేను ఇద్దరు ముగ్గురికి కూడా స్ప్రే చేసి ఒక పది మందికి స్ప్రే చేశాను. చేస్తే వాళ్ళు కూడా నిద్ర లేనోళ్ళు కూడా చాలా నిద్రపోయారని చెప్పారు. నాకు సంతోషం అనిపించింది. ప్రత్యక్ష సాక్షి మా అమ్మగారు. కాళ్ళు వాపులు వచ్చేయండి, ఏమో థైరాయిడ్ సమస్య ఉండేది. ఈ దీంట్లో వెస్టేజ్ మెడిసిన్స్ వాడాక ఇప్పుడు కాళ్ళు వాపు చాలా రెండు నెలలకే చాలా తగ్గింది. ఈ విధంగా నించున్నారు ఎంతసేపు అంటే చాలా గ్రేట్. మా నాన్నగారు షుగర్కి వాడుతున్నారు, గ్యాస్ ట్రబుల్కి వాడుతున్నారు. దీంట్లో మెడిసిన్స్ అద్భుతంగా ఉన్నాయి. ఇది నాకు వెస్టేజ్ ఇచ్చిన వరమే. Thank you madam. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు మేడమ్స్కి ధన్యవాదాలు. Thank you sir.